హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మటన్లో పచ్చి mamidikaya వేసి కర్రీ చేసి చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే తక్కువ మసాలాలతోటి ఎక్కువ రుచిగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా mutton క్లీన్ చేసుకోవాలండి. క్వాంటిటీలో వచ్చేసి కేజీ mutton అండి ఇది. కేజీ మటన్లోకి ఎన్ని మామిడికాయలు వేసుకోవాలో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు mutton శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుని మటన్కి బాగా ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ప్రతి ముక్కకు కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు mutton పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలోకి ఏమేమి కావాలో చూసేద్దామా? మూడు మీడియం సైజు మామిడికాయలు, తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. మామిడికాయల్ని చెక్కు తీసేసి కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఐదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. రిఫైండ్ ఆయిల్ కంటే కూడా ఈ ఆయిల్తో చేస్తే నాన్ వెజ్ ఏదైనా కానీ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలండి. కేజీకి ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన ఉల్లిపాయల్లో mutton వేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు కలిపెట్టాం కదా, ఒక పదిహేను నిమిషాలు ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం అనేది mutton ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. విజిల్ పెట్టకుండానే ఉడికించుకోవాలి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మటన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. అంటే mutton ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. mutton ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళే పోసుకోవాలండి. అంటే అర లీటర్ నీళ్ళు పోసాను. ఇప్పుడు mamidikaya చెక్కు తీసేసి కొంచెం పెద్ద ముక్కలా కట్ చేసుకుని గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకున్న తర్వాత నాలుగు ఐదు విజిల్స్ రానియాలి. ఇలా కుక్కర్లో చేసుకుంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి. అదే బాండీలో చేసుకున్నారనుకోండి వన్ అవర్ వరకు పడుతుంది. మీకు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. mamidikaya కూడా బాగా మెత్తగా ఉడికింది కదా.
ఇప్పుడు ఈ mamidikaya గుజ్జుని మటన్లో వేసేసుకోవాలి. టెంకతో సహా వేసేసుకోండి. ఈ mamidikaya పులుపు అనేది మటన్కి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేనైతే కాస్త ఎక్కువ పులుపు అనిపిస్తుందని కొంచెం తీసాను. మీ పులుపుకు తగ్గట్టుగా వేసేసుకోవచ్చండి. ఒక స్పూను ఉప్పు వేసాను, క్లిప్ మిస్ అయింది. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించడం వల్ల ఆ మామిడికాయలో ఉండే పులుపు అనేది mutton ముక్కకి బాగా పట్టి తినేటప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, పులుసు అనేది ఈ మాత్రం చిక్కబడితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు mutton పీస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకవేళ మీకు ఉడకలేదనిపించింది అనుకోండి, ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవచ్చు. ఇప్పుడు చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన mutton mamidikaya curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. ఇక మాటలు ఇవ్వండి, తినేసేయడమే. Thanks for watching.